ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, ఈవేళ నువ్వు మాతో చక్కని విషయాలు మాట్లాడావు. నీకు ఎలా సమీపం అవ్వాలో, ఒక లోపం మాలో ఉంటే అది ఎలా దిద్దుకోవాలో, పరిపూర్ణత అంటే ఎప్పుడు వస్తుందో, అది ఏ విధంగా వస్తుందో, ఎలా మమ్మల్ని సిద్ధపరుస్తావో, ఒక సారె మీద కుమ్మరి మట్టితో ఒక పాత్ర నిర్మించినట్లు మమ్మల్ని ఎలాగా సిద్ధపరుస్తావు, అనేక రీతుల వర్ణించి వర్ణించి మాకు బోధించినందుకు నీకు వందనాలు ప్రభువా. కొన్నిసార్లు నా మనసు కృంగిపోయింది, మా హృదయాలు గాయపడ్డాయి నాయన. అయ్యో ఎందుకు నేను పరిపూర్ణంగా ఉండలేకపోతున్నాను, ఎందుకు నేను వారిలాగా వీరిలాగా నిలవలేకపోతున్నాను, అయ్యో ఎందుకు పదే పదే బలహీన పడుతున్నాను, అయ్యో ఎందుకు పదే పదే ప్రభువును బాధ పెడుతున్నాను అని ఎన్నోసార్లు గాయపడిన ఘట్టాలు లేకపోలేదు. ఈరోజు నువ్వు చెప్తున్నావు, పరిపూర్ణత అనేది ఒక రోజులో అయ్యేది కాదు, అది క్రమక్రమంగా ఏర్పడుతుంది. నువ్వు కృంగిపోవద్దు, ధైర్యం తెచ్చుకో, తిరిగి నా వైపు మళ్ళుకో, మారు మనసు పొందు. నేను నీలో ఉన్న ఆ లోపములన్నింటిని చక్కదిద్ది సంపూర్ణం చేసి స్థిరపరిచి బలపరుస్తాను, నేను నిలబెడతాను. ధైర్యం తెచ్చుకోమని ఈరోజు నువ్వు నాతో మాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఏ ఏ విషయాల్లో మేము ఇంకా తడవు చేస్తున్నామో, ఆలస్యం చేస్తున్నామో మా తప్పులు క్షమించి మమ్మల్ని దిద్ది నీ కొరకు ముందుకు పరుగులెత్తే మెళకువ చురుకుదనం దయచేయమని. మా బిడ్డలు ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యలు తొలగించు, రోగాలు స్వస్థపరచు, బలహీనతలు తొలగించు, ఆత్మీయ ఆర్థిక భౌతిక అక్కర్లు తీర్చు, అప్పుల ఊబిలో నుంచి బయటికి తీసుకుని రా, వ్యాధి బాధల నుంచి స్వస్థపరచు తండ్రి. వారు ఎదుర్కొంటున్న ప్రతికూల పరిస్థితులని తొలగించు నాయన, సమాధాన స్థితి కలిగించు. నీ పని కొరకు బిడ్డలందరినీ సిద్ధపరచు. ప్రార్థనా పరులుగా ప్రార్థనా సేవ కొరకు కొంతమందిని రేపు నైనా, సువార్థికులుగా సువార్త పరిచర్య కొంతమందిని రేపు, కాపర్లుగా సంఘాలు కట్టబడేటువంటి ఆ అనుభవాలు ఆ పరిచర్యలు కొంతమందిని రేపు, ప్రవక్తలుగా నీ సంభవాలను ప్రవచించే వారిగా కొంతమందిని సిద్ధపరచు. ఓ అపోస్తలులుగా సంఘములు కట్టి బిడ్డలుగా అప్పచెప్పి ముందుకు సాగిపోయేటువంటి బిడ్డలుగా అనేకులు సిద్ధపరచు. నా ప్రభా, నీ కృపా వరములను అనుగ్రహించు నాయన. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించి ఓ సంఘ క్షేమాభివృద్ధి కొరకు మేమందరం వాడబడే కృప దయచేయి. పరిశుద్ధాత్మ ఫలము మాలో ఫలించు తండ్రి. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘ శాంతము, దయాళుత్వం, మంచితనం, ఆశానిగ్రహం, విశ్వాసం, సాత్వికం మొదలైన శుభగుణములన్నీ మాలో ఏర్పరచు తండ్రి, వృద్ధి పొందించు తండ్రి. శరీర కార్యములు మాలో నశింపజేయి తండ్రి, లయపరచు తండ్రి. ఆత్మ సంబంధులమై ఎదిగి నీ కొరకు మంచి ఫలం ఫలించేటువంటి కృప మాకందరికీ దయచేయము. వెళుతున్న మార్గంలో మాకు తోడై ఉండు, జరుగుతున్న పనుల్లో తోడై ఉండు. యేసు నామమున ప్రార్థించి ఈ మనవులకు జవాబులు పొందామని నమ్ముచున్నాం తండ్రి. తండ్రి సన్నిధి పరిచర్యలు ఎక్కడెక్కడ జరుగుతున్నాయో, ఎక్కడెక్కడ సేవకులు కష్టపడుతున్నారో వారెల్లరినీ దీవించు ప్రభువా. ఆయా పరిచర్యలు ఆయా ప్రాంతాల వారి సాక్ష్యాలను కాపాడు, వారి క్యారెక్టర్స్ని కాపాడు. సేవకు రాళ్లుగా ఉన్నవాళ్ళు నా ప్రభా శరీర సంబంధులుగాను, వదరబోతులుగాను, కొండాలు చెప్పే కొండ కత్తెలుగాను కాకుండా నా ప్రభా పిల్లల్ని ప్రేమతో, సాత్వికంతో, సాదరంతో బిడ్డల్ని చేరదీసేటువంటి మంచి తల్లుల వలె, భక్తి కలిగిన స్త్రీల వలె, ఆత్మీయ రాండ్ర వలె తమ భర్తలైన దైవజనులను ప్రోత్సహించే వారి వలె బిడ్డల్ని సిద్ధపరచు ప్రభువా. చెడ్డ సాక్ష్యం ఎవరు తెచ్చుకోకుండా కాపాడండి ప్రభా. చెడ్డ సాక్ష్యాలు తెచ్చి మమ్మల్ని రోడ్డున బజారున లాగా చూసినటువంటి దుష్టాత్మలను, దుర్మార్గులను మీరు దర్శించి వారి హృదయాల్లో ఉన్నటువంటి నాయన ఆ పాపిష్టి ఆలోచనలన్నీ కూకటి వేళ్ళతో సహా పెకలించి వారి తప్పు వారి పాపం వారికి తెలిసి వచ్చేటట్టు చేయండి. నీ దాసులమైన మమ్మల్ని రోడ్లకు లాగి అవమానపరిచి ఆరడిపరిచి అందులో ఆనందాన్ని వెతికే మూర్ఖుల హృదయాలను మీరు దర్శించండి ప్రభువా. శాపగ్రస్తమైన వారి ఆలోచనలను సరిదిద్దండి, తగిన రీతిని వారికి పాఠము నేర్పండి. ఇక్కడున్న చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు ప్రతి బిడ్డని చేతికి అప్పగిస్తూ ఎవ్వరు కూడా ఆత్మీయతలో దిగజారిన వారై ఉండకూడదు. మొదటి ప్రేమ, మొదటి క్రియలు వడిది వదిలిపెట్టిన వారుగా ఉండకూడదు. మొదటి క్రియల కంటే కడపటి క్రియలు మరి ఎక్కువైనవి అన్నటువంటి మంచి సాక్ష్యం రావాలి. మొదటి ప్రేమ కలిగి ఎప్పటికీ నీ యందు భయభక్తులు, కృతజ్ఞతాభావం, ప్రేమతో నిన్ను చేరుకునే మధురమైన అనుభవాలు మాకెల్లప్పుడూ దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మీకందరికీ ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవడానికి టైం ఇస్తాను. ప్రార్థన చేసుకుంటారో లేచి ఇళ్ళకి వెళ్తారో నిర్ణయం మీదే. ఫైనల్ బ్లెస్సింగ్ ఇచ్చేస్తున్నాను. కూర్చొని చక్కగా కాసేపు ప్రార్థన చేసుకొని మీరే వెళ్ళొచ్చు. ఇద్దరిద్దరుగా ముగ్గురు ముగ్గురుగా కూర్చోండి. ఇద్దరిద్దరుగా ముగ్గురు ముగ్గురుగా కూర్చోండి. చెప్తా, కాసేపు ప్రార్థనలో గడపండి. మీరు ఒకళ్ళ సమస్యలు ఒకళ్ళు చెప్పుకొని నిజంగా చెప్పండి, ప్రార్థనకు జవాబు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కొంతమందికి నమ్మకం ఉండదు, ఆయా ఉందలే అని కూర్చుంటారు. నేను వాక్యం లేకుండా చెప్పట్లేదు. మీరు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి అనే మాట స్పష్టంగా ఉంది చూడండి. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు చూడు. చూడు, బైబిల్ తీసి చూడు.
మీలో ఎవడైనను రోగి అయ్యున్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలువనంపవలెను. వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును. ప్రభు అతని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. మీ పాపములు ఒకనితోనొకడు ఒప్పుకొనుడి. మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి.
అద్దుగో, మీరు స్వస్థత పొందినట్లు. అది ఆధ్యాత్మిక స్వస్థత, మానసిక స్వస్థత అయినా శరీర స్వస్థత అయినా మీరు బాగుపడినట్లు ఒకరికొరకొకరు ప్రార్థన చేయండి.
ప్రార్థన
ఉందా?
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు రక్తమునకు జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. కొంతసేపు ప్రార్థనలో గడపబోతున్న మనందరికీ ఆయన సమాధానం యేసు నామంలో లభించుగాక. ఇప్పుడు జరిగే విజ్ఞాపనలన్నిట నా దేవుడు బలమైన కార్యాలు జరిగించుగాక. ఆమేన్. ప్రార్థన. ఇంకా అందరు ప్రేయర్లో ఉండండి. కాసేపు ప్రేయర్లో మనశ్శాంతిగా గడపండి. ఒకరి సమస్యలు ఒకరికి చెప్పుకోండి. అన్న నాకు ఈ సమస్య ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఉంది, దయచేసి ఈ ప్రాబ్లం కోసం ప్రార్థన చేయండి, ఈ సమస్య కోసం ప్రార్థన చేయండి. నువ్వు అది ఏదైనా నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచిన యెడల మీకు ఏది ఇష్టమో అడగండి, నేను ఇస్తానన్నాడు ఆయన. మీకు ఏది ఇష్టమో అడగండి, నేను జవాబు ఇస్తానన్నాడు. కనుక మీ హృదయ వాంఛ ఒకరితో ఒకరు చెప్పండి, మీ అక్కర చెప్పండి, మీ అప్పులు చెప్పండి, మీ రోగాలు చెప్పండి, మీ సమస్యలు చెప్పండి, మీ పిల్లల ఇబ్బందులు చెప్పండి. మీ పిల్లలకు ఎగ్జామ్సా, లేకపోతే జాబా, లేకపోతే వాళ్ళకి బలహీనతలా, లేకపోతే వాళ్ళ ఆత్మీయ జీవితమా, వాళ్ళ రక్షణ, నీ ఇంట్లో నీ భర్త రక్షణ, నీ భార్య రక్షణ, పిల్లల రక్షణ, కేసు సమస్య, లేకపోతే ఆత్మీయంగా దిగజారిన స్థితి చెప్పుకో. పక్క వారికి చెప్పి ప్రార్థన చేయమని కోరు. ప్రశాంతంగా ప్రార్థనలు గడపండి. అందరికీ వందనాలు. లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చిన వారు కూడా కాసేపు ప్రశాంతంగా కూర్చోండి. ఆ దేవునితో మనస్ఫూర్తిగా మాట్లాడండి. నువ్వు మోకాళ్ళు వేసే ఓపిక లేకపోతే మామూలు కూర్చొనైనా మాట్లాడు. మోకాళ్ళు వేసే ఓపిక ఉంటే మోకాళ్ళు వేసి కాసేపు తండ్రితో మనసారా మాట్లాడు. కాసేపు వాక్యం చదువుకో, కాసేపు మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకో, కాసేపు ప్రార్థన చేసుకో. ప్రార్థన చాలా ముఖ్యం. దేవునితో ఆయన్ని వర్ణించి వర్ణించి, ఆయన ప్రేమ నీ ఎడల ఆయన చూపిన కృప వర్ణించి వర్ణించి మాట్లాడి ఆయన్ని ప్రస్తుతించు, ప్రశంసించు. ఆయనకి ఎంతో సంతోషాన్ని కలిగించేది. అందరికీ వందనాలు. సెలవు.